Hi, good evening. Sharada Publications by E T India నుంచి మరొక చిన్న మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ఎన్నోసార్లు దాశరథి కృష్ణమాచార్యులు రాసినటువంటి ఒక మంచి పాటని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని వేదనాభరితంగా మారిపోవడం అనేది చాలా సహజమైపోయింది ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా అందులోంచి రెండు మాటలు మీకు చెప్తాను. పసిపాపల నిద్ర కనుల్లో ముసిరిన భవితవ్యం ఎంతో. ఇది దాశరథి కృష్ణమాచార్యులు రాసినటువంటి పాటలో రెండు మాటలు. పసిపాపల నిద్ర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. ఇందులో ఎంతలో ఎంతో అర్థం ఉంది. పిల్లలు ఎన్నో కలలు కంటారు. ఆ కలలు నిజం చేయడానికి తల్లిదండ్రులుగా బాధ్యత, తర్వాత విద్యార్థులుగా వాళ్ళ బాధ్యత ఏంటి, అలాగే ఉపాధ్యాయులుగా ఆచార్యులుగా వాళ్ళ బాధ్యత ఏంటి. ఇందులో చాలా విషయాలు సమ్మిళితమైపోయి ఉన్నాయి. పాఠ్యాంశాలు, పద్ధతి, పెడగాజీ, వాళ్ళు చదివే పద్ధతి, టీచర్లు బోధించే పద్ధతి, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్, ఇలా చాలా ఒకదాన్నొకటి ముడిపడిపోయి ఉన్నాయి. ముఖ్యంగా నేను ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి చెప్పాల్సిన విషయం ఏంటంటే, విజ్ఞానము, వివేకము ఈ రెంటి మధ్యలో సన్నిహిత సంబంధం ఉంది. కానీ విజ్ఞాన సముపార్జనలో రాజమార్గం లేదు అని కార్ల్ మార్క్స్ ఏనాడో చెప్పాడు. ఈ విజ్ఞాన సముపార్జన జరిగిన తర్వాత దాన్ని మనం వివేకం అనేటువంటి ఆ, వస్తువుగా ఎలా మార్చుకోవాలి అనేది సాధ్యపడేది కేవలం మన పుస్తక పఠనం మాత్రమే. అందుకనే నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నానంటే, ప్రియమైన విద్యార్థులారా, గౌరవనీయులైన తల్లిదండ్రులారా, నా తోటి ఉపాధ్యాయులారా మరియు ఆచార్యులారా, ఇప్పుడున్న విద్యార్థుల భవితవ్యం గురించి మనం అందరం కలలు కనే వాళ్ళమే. అందుకే నా ఆవేదన ఆవేదన మీ ముందు నివేదించుకోవడానికి ఇప్పుడు మీ ముందున్నాను. విద్యార్థుల విజ్ఞాన సముపార్జన చాలా సమయోచితం. ఇప్పటికీ కాలేజీల్లో, స్కూల్స్లో విద్యార్జన జరుగుతూనే ఉంది. విద్యార్థుల మెదళ్లలో ఎంతో కొంత మనము నింపుతూనే ఉన్నాము. వాళ్ళు ఒక్కొక్కసారి క్లోజ్ రిసెప్టార్స్తో వస్తారు, ఒక్కొక్కసారి ఓపెన్ రిసెప్టార్స్తో వస్తారు. క్లోజ్ రిసెప్టార్స్తో మనం ఏమి చేయలేము, ఎలాంటి విషయాన్ని కూడా వాళ్ళు నింపలేము. బట్ వాళ్ళు ఎప్పుడైతే ఓపెన్ రిసెప్టార్స్తో వస్తారో వాళ్ళ బ్రెయిన్స్లో మంచి విషయాలు నింపడం మనకు ఎంతో అవసరం. అలాంటప్పుడు ఈ విజ్ఞాన సముపార్జనతో పాటు వివేకాన్ని కూడా వాళ్ళలో పెంపొందించే ప్రయత్నము చేయాలి. తల్లిదండ్రులుగా మన బాధ్యత ఉంది, ఉపాధ్యాయులుగా ఆచార్యులుగా మన బాధ్యత ఉంది, అండ్ ఆఫ్ కోర్స్ విద్యార్థులుగా మీ బాధ్యత కూడా ఎంతైనా ఉంది. సో ఈ విజ్ఞానానికి వివేకానికి దూరం సాపేక్షం. సాపేక్షం అంటే రిలేటివ్.
కొంతమందికి ఆ దూరం చాలా తక్కువగా ఉండొచ్చు, మరికొంతమందికి ఎక్కువగా ఉండొచ్చు. అంటే ఈ విజ్ఞాన సముపార్జన తర్వాత వివేకంగా ఎలా ఆలోచించాలి, ఒక నాలెడ్జ్ సంపాదించుకోవడమే కాదు, దాన్ని పది మందికి ఉపయోగపడేలా చేయడమే వివేకంతో కూడుకున్న పని. దాన్నే ఇంగ్లీష్లో నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అంటారు. నాలెడ్జ్ గెయిన్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. నాలుగు బుక్స్ చదివితే నాలెడ్జ్ వచ్చేస్తుంటుంది, ఏది సబ్జెక్ట్ బుక్స్. కానీ దాన్ని వివేకంగా మనము మలుచుకొని పది మందికి ఉపయోగపడే పని చేయాలి. ఈ రీసెర్చ్ అప్లికేషన్స్ కానీ, తర్వాత పబ్లికేషన్స్ కానీ, ఏదైతే విద్యార్థులు తమ మేధో సంపత్తిని పది మందికి ఉపయోగపడేలా చేయాలనుకునే ఆలోచన కలగజేయడానికి ఒకే ఒక రాజమార్గము పుస్తక పఠనం మాత్రమే. అదే నా ఆవేదన. ఇప్పుడున్న విద్యార్థుల్లో పుస్తకము చదవాలనే జిజ్ఞాస, కోరిక, కాంక్ష పూర్తిగా మృగ్యమైపోయాయి, పూర్తిగా తగ్గిపోయాయి. అందువల్ల ఆ దూరాన్ని తగ్గిస్తే ప్రపంచం అంతా ఎంతో బాగుంటుంది. ప్రపంచం అంతా విజ్ఞాన భాండాగారంతో నిండిపోతూ ఉంటుంది. అది తగ్గించాలంటే ఈ విజ్ఞానానికి వివేకానికి మధ్యలో దూరం చాలా తగ్గించాలి. ఒకప్పుడు అది చాలా నేరో ఉండేది, ఇప్పుడు అది పెరిగి పెరిగి చాలా బ్రాడ్ అయిపోతుంది. ఎందువల్లనంటే ఈ ఈ పసిపాపల నిద్ర కన్నుల్లో ముసిరిన భవితవ్యం ఏంటో, ఈ ముసిరిపోవడానికి కారణం ఏంటి అనేది తలుచుకుంటే, ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్తే టీచర్లు ఎప్పుడు ఏం చెప్తారని ఆలోచించే వాళ్ళం. ఫోటో స్టూడియోకి వెళ్తే ఒక బుక్ పట్టుకొని ఫోటో దిగడం అనేది ఆనవాయితీగా ఉండేది. ఇప్పుడు మొబైల్ పట్టుకొని దిగుతున్నాము. మొబైల్ అనేది ఉపయోగించడం ఎలాగో తర్వాత మాట్లాడుకుందాం, నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. కానీ ఇప్పుడంటే పుస్తకాలు మాత్రమే. పుస్తక పఠనం గురించే నా వేదనంతా, ఆవేదనంతా. సో పుస్తకం ప్రదర్శనలో ఉంచే ఒక వస్తువుగా మారొద్దు. మ్యూజియంలోనే రేపు పుస్తకం కనబడుతుందేమో. ఇప్పుడు ఏ విద్యార్థి కూడా సొంతంగా ఒక బుక్ కొనట్లేదు. ఏ తల్లిదండ్రులు కూడా నువ్వు ఈ సంవత్సరం B Tech first year, second year, intermediate first year, second year, physics, chemistry ఏమైనా బుక్ కొనమని అంటున్నారా మీరు పిల్లలతోని? పిల్లలు ఏమైనా కొనడానికి ముందుకు వస్తున్నారా? మీ పిల్లలు ఎప్పుడైనా నేను ఫిజిక్స్ బుక్, జనరల్ బుక్ కొనుక్కోవాలి, ఈ ఆథర్ యొక్క బుక్ కొనుక్కోవాలి మిమ్మల్ని అడుగుతున్నారా? అడిగితే మీరు ఎప్పుడైనా డబ్బులు లేవని అంటున్నారా? అనరు కదా. సో విద్యార్థులు పుస్తకాలు కొనాలని అడగాలి. తల్లిదండ్రులు ఈ పుస్తకం కొనుక్కుంటే బాగుంటుందేమని వాళ్ళని ప్రోత్సహించాలి. ఆచార్యుల మనము, టీచర్ల మనం కూడా ఏ విద్యార్థి ఏ పుస్తకం కొనుక్కుంటే విజ్ఞాన సముపార్జనతో పాటు వివేకానికి కూడా దారి తీస్తుందో మనమే వాళ్ళకి దారి చూపాలి. సో విద్యార్థులారా, రీడింగ్ బుక్స్ ప్రాముఖ్యాన్ని గుర్తించండి. తల్లిదండ్రులారా, కార్యోన్ముఖులు కండి. భోజనం, నిద్ర ఎలాగో పుస్తక పఠనం కూడా ఒక దినచర్యలో భాగం చేయండి. ఆచార్యులారా, ఏదైనా మార్గం అన్వేషిద్దాం. మనం అందరం రీడింగ్ ని ఒక మ్యాండేటరీ కోర్సు లాగా ఉంచే ప్రయత్నం చేద్దాము. ఇదే నా ఆవేదనంతా. పుస్తక పఠనం చాలా చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. సో అందరూ పుస్తకాలు చదువుదాము, నాలెడ్జ్ పెంచుకుందాము, వైజ్ పీపుల్ గా తయారవుదాము. Thank you.